Hi founders, great morning to all of you. అందరికీ కూడా October 6th 2025 Monday శుభాకాంక్షలు. ఎప్పట్లాగే మనం సోమవారం శుభాకాంక్షలు చెప్పుకున్నాం. ఈరోజు ముఖ్యంగా టాపిక్ ఏంటంటే, నిన్నటి రోజు వరకు, అక్టోబర్ 2 నుంచి నిన్నటి రోజు వరకు మనం దాదాపుగా 4వ తేదీ వరకు చాలా క్లారిటీగా ఉన్నాం. 5వ తేదీ ఈరోజు కొంతమంది లీడర్స్ చేత చాలామంది ప్యానిక్కి గురై ఏవేవో మెసేజెస్ అన్ని కూడా వాళ్ళు ఊహించుకుని, అలా చేయకపోతే ఇలా, ఇలా చేయకపోతే అలా అవుతుందని చెప్పేసి వాళ్ళు వాళ్లే నిర్ణయాలు తీసుకుని, యాష్ గారు ఏమైతే మనకి ఓ న్యూస్ 16లో మనకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఉందో వాటికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుని వాళ్ళు చేయడం స్టార్ట్ చేశారు. దయచేసి అది చాలా ప్రమాదకరం. ప్రమాదకరం అంటే మీరు చాలా రిస్క్ తీసుకోవాల్సి ఉంటుంది. మీరు సక్సెస్ అవ్వడానికి వచ్చారు కానీ కష్టపడడానికి రాదు అని చెప్పేసి నేను మీకు మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మనల్ని సక్సెస్ చేయడం కోసమే యాష్ గారు తీసుకున్న గొప్ప నిర్ణయం అది ఏంటంటే, మనకు మల్టిపుల్ అకౌంట్స్ ఎన్నన్నా ఉండనివ్వండి, మనం ఎంతో కష్టపడి ఎంతో డబ్బు వెచ్చించి తీసుకుని ఉంటాం, కానీ సింగిల్ ఐడితోనే మనం ఎంతో గొప్ప విజయాన్ని సాధించుకోగలుగుతాం, చాలా ఈజీ ప్రాసెస్లో ముందుకు వెళ్తామని చెప్పి యాష్ గారు మనకి చెప్తున్నారు. కాబట్టి దయచేసి మీకు మల్టిపుల్ అకౌంట్స్ ఎన్ని ఉన్నా సరే, మీరు ఏదైతే మెయిన్ ఐడి ఉందో, అంటే ఫస్ట్ ఎన్డీఏ సైన్ చేసినటువంటి ఐడి ఉందో, ఆ ఐడి ద్వారా మాత్రమే మీరు సర్వే 3 కంప్లీట్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, heroes webbinar ఆల్రెడీ మనకు నిన్నటి రోజు జరిగినటువంటి heroes webbinar ఆ సెషన్లో ఉన్నటువంటి కొంతమంది మన ఎల్సీ మెంబర్స్ చాలా అద్భుతంగా యాష్ గారి విశ్లేషణ మనకి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారు. అక్కడ ఉన్నటువంటి అంకిత భావం, నిజంగా చెప్తానండి, దీనికి నిజంగా అంకిత భావంతో మనం ఉండాలి. ఎందుకంటే వాళ్ళు అంత క్లియర్గా అంత హానెస్ట్గా వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు ఈ రోజు ఆ స్థాయిలో ఉన్నారు, చెప్పే స్థాయిలో ఉన్నారు. దయచేసి దాన్ని గమనించండి. ఇక్కడున్న కొన్ని విషయాలు మీరు చాలా ఇంపార్టెంట్ విషయాలు ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిందే. రైట్, మనం టాపిక్లోకి వెళ్ళినట్టయితే కంఫర్ట్ గారు ఏం చెప్పారు? హోస్ట్ యూకే నుంచి, ఇంగ్లాండ్ నుంచి. హాయ్ అందరికీ స్వాగతం హీరోస్ వెబినార్కి. నేనే కంఫర్ట్, యునైటెడ్ కింగ్డమ్ నుండి మాట్లాడుతున్నాను. ఈరోజు ఆదివారం అక్టోబర్ 5, 2025. ఈరోజు టాపిక్ Victory with Ash, అంటే యాష్తో విజయానికి దారితీసే మార్గం. మన కమ్యూనిటీలో కొత్త హ్యాష్ ట్యాగ్ Victory with Ash అని బాగా ట్రెండ్ అవుతోంది. కొత్తవారు లేదా అప్డేట్ తీసుకోని వారు తప్పకుండా ఈ వీడియో చూడండి. క్రిస్ జాన్సన్ గారు ఏం చెప్పారంటే, చాలా మంది అడుగుతున్నారు యూట్యూబ్ ఛానల్ తప్పనిసరిగా తీసుకోవాలా? దానికి సమాధానం, యూట్యూబ్ చేయడం మ్యాండేటరీ కాదు. గుర్తుపెట్టుకోండి, యూట్యూబ్ చేయడం కంపల్సరీ కాదు. మీకు ఇష్టం ఉంటే చేయండి, భవిష్యత్తులో బిజినెస్కి ఉపయోగపడుతుంది, అంతవరకే ఆలోచించండి. కానీ ఛానల్ తెరవడం సరిపోదు, యాక్టివ్గా ఉండాలి. ఊరినే ఛానల్ పెట్టుకుంటే ప్రయోజనం లేదు. ప్రతి ఒక్కరికి ఛానల్స్ ఉన్నాయి, ఏం ప్రయోజనం? మనం రీల్స్ అన్ని కూడా ఎవరెవరివో చూస్తూ ఉంటాం. మనమే యూట్యూబ్ ఛానల్లో మనం సైన్ ఇన్ అయిన తర్వాత ఆ అకౌంట్ యాక్టివేట్ అవుతుంది. అందులో వస్తున్నటువంటి మంచి మంచి విషయాలు అవి ఇవి కూడా మనం ఏదైనా షేర్ చేస్తే కూడా మనం ఎవరు షేర్ చేసినామో మన మీద మన అకౌంట్ వాళ్ళు చూసుకుని లైక్ చేయడము, సబ్స్క్రైబర్స్గా రావడము ఏదో జరుగుతుంది. యూట్యూబ్ ఛానల్లో సైన్ ఇన్ అవుతే చాలు, మనం ఏదో రకంగా మనకు తెలిసిన వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి మనకు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఎందుకంటే మనం ఊరినే ఉండం. సైన్ ఇన్ అయిన తర్వాత ఏదో ఒక వీడియోని మనం అప్లోడ్ చేస్తూ ఉంటాం. మనకు నచ్చినటువంటి వీడియోస్, ఇంటి దగ్గర దీపావళి పండుగకి మన ఫ్యామిలీతో మనం చేసుకున్నట్టు సెలబ్రేషన్ తీస్తుంటాం. పండుగలు, పబ్బులు, తర్వాత రకరకాల ఏదైనా మంచి గృహప్రవేశానికి అటెండ్ అయినప్పుడు ఫ్రెండ్స్తో తీసుకొని ఒక చిన్న వీడియో క్లిప్ మనం అక్కడ ఎంటర్ చేస్తాం. ఇలాంటి వాటన్నిటికీ కూడా మనం ఖచ్చితంగా మనకు తెలియకుండానే మన బంధుమిత్రుల్లో మన ఎవరో ఒకరు ఖచ్చితంగా సబ్స్క్రైబర్స్ రాగలుగుతారు, అన్నోన్ పీపుల్ కూడా రాగలుగుతారు. అటువంటి అవకాశం ఉంటుందని మనకి Chris Johnson sir చెబుతున్నారు. రైట్, యూట్యూబ్ తెరిచి సక్సెస్ అవుతానని అనుకోవద్దు, ఇది లాంగ్ ప్రాసెస్, కష్టపడాల్సిందే. ఇక్కడ మనకు ఒక ఆప్షన్ అయితే ఇచ్చారు. యూట్యూబ్ తీసుకున్న తర్వాత సక్సెస్ అవుతామని, యూట్యూబ్ ఉంటేనే సక్సెస్ అవబోతామని కాదు, అది వేరే కంటెంట్. బట్ ఇది లాంగ్ ప్రాసెస్. మనం చేసేది ఇది ఏదో టెంపరరీ స్కీమ్స్ కాదండి, ఇది లాంగ్ ప్రాజెక్ట్ అనమాట, long business project. కాబట్టి ఇక్కడ మనం ఖచ్చితంగా ఏదో ఒక చిన్న వర్క్ మనకి అలాట్ చేస్తారు, ఆ వర్క్ని మనం చేసుకోవాల్సిందే. రైట్, అంకుల్ బాబ్ ఆయన ఏం చెప్పారంటే, ప్రస్తుతం మన ప్రధాన పని OES 16 లోని అప్లికేషన్ ఫారం పూరించండి. మనం అప్లికేషన్ ఫారంని ఫిల్ చేయాలి. OES 16లో ఉన్నటువంటి క్లిక్ here అని మనం క్లిక్ చేస్తే, ఆ లింకును క్లిక్ చేస్తే సర్వే 3 ఫామ్ ఓపెన్ అవుతుంది. ఆ అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేయడమే మన ప్రధాన పని అంటున్నారు. ఒక్క అకౌంట్, ప్రైమరీ అకౌంట్, అది చాలు. 5 రోజులు మాత్రమే మిగిలాయి. పూరించిన తర్వాత ప్యానిక్ అవసరం లేదు. ఫిల్ చేసేసిన తర్వాత మనం ఏదో ఆందోళనలో ఉండే అవసరం లేదు అంటున్నారు. యాష్ గారు ఒక సిస్టమ్ తయారు చేస్తున్నారు. అది డేటా ఆధారంగా ఎవరు ముందుగా వెళ్ళాలో నిర్ణయిస్తుంది. మన పని ఫారం ఫిల్ చేయడం ప్లస్ శాంతిగా వేచి చూడడం. ఇది మాత్రమే ప్రస్తుతం మనం చేయాల్సినటువంటి పని. ఇంకా వేరే ఇతరత్ర ఆలోచన చేసి మైండ్ డిస్టర్బ్ చేసుకోకుండా క్లియర్గా ఇక్కడ వాళ్ళు చాలా ఇంత నీట్గా చెప్పారండి. మనం ఇంతకంటే వేరే ఆపర్చునిటీ మనకు రాదు, ఆప్షన్ కూడా రాదు. కాబట్టి ఆలోచన చేయండి. వాళ్ళు ఏం చెప్పారు, మనం చేయాల్సిన పని ఏంటంటే అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేయడం ప్లస్ శాంతిగా వేచి చూడడం, మన పనులు మనం చేసుకుంటూ. ఇది ఒక్కటే మార్గం అని చెప్పారు. కేవలం 5 రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి నిన్నటి రోజుకి. ఈ రోజుతో పోల్చుకుంటే ఓన్లీ 4 డేస్ మాత్రమే మిగిలి ఉంది. ఓకే, జూలీ మ్యామ్ ఏం చెప్పారు, క్రిస్ చెప్పినట్లే యూట్యూబ్ చేయడం తప్పనిసరి కాదు, కానీ మీరు లీడర్ అయితే బిజినెస్ పెంచుకోవాలంటే ఇది మంచి టూల్, గుర్తుపెట్టుకోండి. అది కూడా ఒక మంచి అవకాశంగా వినియోగించుకుందామని. ఎందుకంటే యూట్యూబ్ ఈ మధ్య కాలంలో చాలా మందికి యూట్యూబ్ చాలా దగ్గరైంది కాబట్టి అది కూడా దాన్ని కూడా ఇన్వాల్వ్మెంట్ చేసుకుని మనకి ఇన్కమ్ సోర్స్ జనరేట్ అయ్యే విధంగా వాళ్ళు వాళ్ళ సిస్టంలో మన ప్రాజెక్ట్లో ఒక భాగమైందనమాట. కాబట్టి మనం లీడర్ అయితే బిజినెస్ పెంచుకోవాలంటే ఇది మంచి టూల్. నాకు తెలియదు ఎలా చేయాలో అని భయపడొద్దు. వీడియోలు, లీడర్స్ ఉన్నారు, సహాయం చేస్తారు.
మీ యూట్యూబ్ మీ ప్రతిబింబం, రిఫ్లెక్షన్. మీ కంటెంట్ని ప్రజలు ఇష్టపడితే వారు సబ్స్క్రైబ్ అవుతారు. ఇదివరకే మనం మాట్లాడుకున్నాం. మన కంటెంట్ ఏదైనా మనం పోస్ట్ చేసినప్పుడు, అప్లోడ్ చేసినప్పుడు యూట్యూబ్లో ఎవరైనా చూసినట్టయితే, నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబర్ అవుతారు అని. సబ్స్క్రైబర్లు తగ్గినా బాధపడద్దు. కన్సిస్టెన్సీ, స్థిరత్వం ముఖ్యం. ఇది గుర్తుపెట్టుకోండి. కన్సిస్టెన్సీ, స్థిరత్వం అనేది ముఖ్యం. తర్వాత కంఫర్ట్ గారు ఏం చెప్పారు? కొంతమంది తాము లీడర్స్ అని చెప్పుకుంటూ తమ గ్రూప్కి నేను ముందు జాయిన్ అవుతా, తర్వాత మీరు రండి అంటున్నారు. ఇది తప్పు. మనమందరం సమానంగా ఉన్నాం. యాష్ చెప్పినట్లు హానెస్టీ, నిజాయితీగా పాటించాలి, నిజాయితీగా కూడా ఉండాలి, మలుచుకోవాలి. ఇది మనకి కంఫర్ట్ గారు ఇచ్చినటువంటి ఒక సందేశం. తర్వాత క్రిస్ జాన్సన్ గారు ఒక స్ట్రాంగ్ మెసేజ్ అయితే మనకి ఇచ్చారు. గతంలో చాలా మంది తప్పుదారి పట్టారు. ఇప్పుడు మళ్ళీ అలా జరగకూడదు. ఒక్క పేరు, ఒక్క account, one name, one account. పాత అకౌంట్లు, ఓల్డ్ అకౌంట్స్ సురక్షితంగా, సేఫ్గా ఉన్నాయి. మొదట ఒక అకౌంట్తోనే మొదలు పెట్టండి. Victory with Ash అంటే ఒక లెర్నింగ్ సెంటర్, శిక్షణా కేంద్రం. ఇక్కడ మనం కొత్త బిజినెస్ పద్ధతులు నేర్చుకుంటాం. ఎవరైనా నా కింద జాయిన్ అవ్వండి, నేను బిల్డ్ చేస్తా అంటే దయచేసి అలా చేయకండి. ప్రతి ఒక్కరికి సమాన అవకాశం ఉంది. ఎందుకంటే నిన్నటి రోజు ఒక ఆడియో విన్నానండి. ఎవరెవరో లింక్స్ మనకు బయట వాళ్ళవి, అంటే ఇంటర్నేషనల్ లీడర్స్ అందరివి కూడా ఎవరెవరు మనకు లింక్స్ వస్తాయి. ఆ లింక్స్ని మీరు దయచేసి క్లిక్ చేయొద్దండి, మన ఇండియన్స్ మనం క్లిక్ చేసుకుందామని చెప్పి కొంతమంది లీడర్స్ వాయిస్ చేశారు. అది చాలా తప్పు. అది స్వార్థపూరితమైనటువంటి నిర్ణయం. అది ఇక్కడ సెట్ కాదు. అందుకే మనం హానెస్ట్గా ఉండాలని చెప్పేసి యాష్ గారు కోరుతున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా నిర్ణయించుకొని ఇన్విటేషన్ లింక్ ఏది వచ్చినా సరే ఆ ఇన్విటేషన్ లింక్ ద్వారా మనం అకౌంట్స్ని ఫుల్ఫిల్ చేసుకుని సక్సెస్ వేలో ముందుకు దూసుకెళ్ళిపోదాం. రైట్? కాబట్టి ఇక్కడ మనకు అదే చెప్పారు. ఎవరైనా నా కింద జాయిన్ అవ్వండి, నేను బిల్డ్ చేస్తా అంటే దయచేసి అలా చేయకండి. ప్రతి ఒక్కరికి సమాన అవకాశం ఉంది ఇక్కడ. అది మనం గుర్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. రైట్. పీటర్ రోగర్స్ ఏం చెప్పారు? నేను కూడా ఒక్క అకౌంట్ మాత్రమే ఫిల్ చేశాను. పాత అకౌంట్స్ ఉన్నాయి, కానీ యాష్ చెప్పినట్లే ఒక్కటే సరిపోతుంది. ఎస్, నావి కూడా 3 అకౌంట్స్ ఉన్నాయండి. నేను కూడా చెప్తాను, నావి కూడా 3 అకౌంట్స్ ఉన్నాయి. అంటే పీటర్ రోగర్స్ కాదు, YTP Anand కూడా చెప్తున్నాడు, నాకు కూడా 3 అకౌంట్స్ ఉన్నాయి. బట్ నేను ఒకే అకౌంటే, ఆ మూడిట్లో సీనియారిటీ ఉన్నటువంటి అకౌంట్, ఫస్ట్ నేను NDA sign చేసిన అకౌంట్, దాని ద్వారా మాత్రమే నేను అప్లికేషన్ ఫామ్ని, సర్వే 3 అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేశాను. సక్సెస్ఫుల్గా సక్సెస్ అయ్యింది, హ్యాపీ. ఇంకా 2 అకౌంట్స్ని కూడా అలాగే ఉంచాను పీటర్ రోగర్స్ లాగా.
ఓకే, ఇది పోటీ కాదు, ఇది హానెస్టీ బేస్డ్ సెలక్షన్, అంటే నిజాయితీ ఆధారిత ఎంపిక. సెలెక్ట్ కాకపోయినా ఆందోళన వద్దు, తర్వాత ఇతరుల ద్వారా జాయిన్ కావచ్చు. ఓకే, చింతించకండి, ఎట్లు పోయినా కూడా మనం ఒక ప్లాట్ఫామ్లోకి వచ్చేస్తాం. గుర్తుంచండి, ప్రపంచంలో ప్రజలు వచ్చేక ముందే మనకు అవకాశం ఇస్తున్నారు. మనల్ని అందరినీ కూడా సెటప్ చేసిన తర్వాతే ప్రజల్లోకి అడుగు పెడతారు యాష్ గారు. దీన్ని మనం గమనించాలి. ఓకే, కోలిన్స్ గారు ఏం చెప్పారు? చాలా మంది పాత మైండ్ సెట్, ఓల్డ్ మైండ్ సెట్లోనే చిక్కుకుని ఉన్నారు. పాత బస్సు అంటే ఓల్డ్ బస్ నడవదు, కొత్త కార్, న్యూ కార్ లోకి ఎక్కాలి. ఓకే, రైట్, ఇది గుర్తుపెట్టుకోండి. Victory with Ash అంటే ఒక బ్రిడ్జ్, ఒక సంధి అని. ఇక్కడ మనం నేర్చుకుని కొత్త బిజినెస్లో అడుగేస్తాం. బహుళ అకౌంట్లు మీ సక్సెస్ను పెంచవు, మీ శ్రమ మాత్రమే పెంచుతుంది. అంటే మల్టిపుల్ అకౌంట్స్ మీరు ఒకవేళ మీరు చేసుకున్నట్టయితే అక్కడ మీకు సక్సెస్ ఉండదు, గుర్తుంచండి. మీ శ్రమ మాత్రమే పెంచుతుంది. మీకు రిస్క్ ఎక్కువ అవుతుంది, కష్టం ఎక్కువ ఉంటుంది, పని ఎక్కువ ఉంటుంది, ఇన్కమ్ తక్కువ ఉంటుంది, మీరు సక్సెస్ అవ్వలేరు అని కరాఖండగా చెప్తున్నారు కోలిన్స్ గారు. అందుకే మల్టిపుల్ అకౌంట్స్ మీ సక్సెస్ను పెంచవు, మీ శ్రమ మాత్రమే పెంచుతుంది. కాబట్టే యాష్ గారు మనకేం చెప్పారంటే, మేము తీసుకొస్తున్న ఫస్ట్ ఈ ప్రాజెక్టు ఓల్డ్ ఆన్ ప్యాసివ్ ఆపర్చునిటీ కంటే చాలా మెరుగైనది, చాలా అందమైనది, చాలా ఫస్ట్ క్లాస్గా ఉన్నటువంటి ఆపర్చునిటీ మీకు మేము ఒక స్ట్రక్చర్ని డిజైన్ చేసి ఇస్తున్నాం. ఇక్కడ మేము చెప్పినట్టు మీరు నడుచుకుంటే మాత్రమే మీరు సక్సెస్ అవుతారు అని చెప్పారు. వాళ్ళు చెప్పినట్టు వింటే మాత్రమే మనం సక్సెస్ అవుతాం తప్పించి మన సొంత తెలివితేటలతో పోయి ఆన్ ప్యాసివ్ ఆపర్చునిటీని నాశనం చేసుకున్నట్టుగా ఇక్కడ నాశనం చేసుకునేకి వీలు లేదు అని అంటున్నారు యాష్ గారు. కాబట్టి ఇక్కడ కోలిన్స్ గారు చెప్పిన మాట మనం విన్నట్టయితే, బహుళ అకౌంట్లు మీ సక్సెస్ను పెంచవు, మల్టిపుల్ అకౌంట్స్ మీ సక్సెస్ను పెంచవు, మీ శ్రమ మాత్రమే పెంచుతుంది. తర్వాత యాండీ గారు మాట్లాడారు, యూట్యూబ్ లేకపోయినా సక్సెస్ సాధ్యమే, గుర్తుంచండి. ముఖ్యం యాష్ ఇచ్చే టూల్స్ చాలా విలువైనటివి, మార్కెటింగ్ నేర్చుకోవాలి. రైట్, ఎలా చేయాలో ఆ టూల్స్ తోటి మనకి కొంచెం చూపిస్తారో ఆ వర్క్ మనం చిన్నపాటి పని మనం చేయాల్సి ఉంటుంది, ఆ పనిని మనం చేసుకోవాల్సి ఉంటుంది. పాత విషయాలు వదిలి కొత్త విధానం, న్యూ సిస్టమ్ను స్వీకరించండి. యాష్ ఒక మార్కెటింగ్ నిపుణుడు, ఆయన టెక్నిక్ నేర్చుకోవడమే విజయం. కాబట్టి యాష్ ముఫారా గారి టెక్నిక్ని మనం పాటిస్తే మాత్రమే మనం సక్సెస్ అవుతాం తప్పించి మన ఆలోచనలు, మన ఊహాగానాలతోటి మనం ముందుకు వెళ్ళామంటే ఖచ్చితంగా దెబ్బతింటామని ఇక్కడ మనకు మరీ గట్టిగా చెప్తున్నారు యాండీ గారు. దీన్ని గుర్తించండి. అందుకోసమే ఒక టెక్నికల్ పర్సన్, ఒక మేధావి మాట్లాడేటప్పుడు ఆ మేధావికి అనుసరించి మనం ముందుకెళ్తే మాత్రమే మనం సక్సెస్ అవుతాం. కనుక ఆయన టెక్నిక్ నేర్చుకోవడమే మన విజయానికి నాంది అంటున్నారు. రైట్, క్రిస్ జాన్సన్ గారు అనాలజీ ఏం చెప్పారు? యాష్ మన అందరికీ ఒక పాట్ విత్ సాయిల్ ఇచ్చారు, అంటే పొట్టలో మట్టి. ఓకే, పొట్టలో మట్టి అంటే ఒక మనకు తెలుసు కదా ఇంకా, రైట్, పాట్ విత్ సాయిల్ అంటే రైట్ అండి. దానిలో ఒక విత్తనం ఉంది.
ఓకే, దానిలో ఒక విత్తనం ఉంది, దానిని నీళ్లు పోయాలి, సూర్యరశ్మి ఇవ్వాలి. అదే Victory with Ash Learning Center. అక్కడ మీ విత్తనాన్ని పువ్వుగా మార్చుకోవాలి. ఓకే, రైట్. ఇక్కడ అది Victory with Ash Learning సెంటర్లో మనం డెవలప్ అవుతాం. ఎవరైతే లెర్నింగ్ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా అర్నింగ్ చేస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఆ లెర్నింగ్ చేసే ముందు ఆ ఎల్ తోటి లిజనింగ్ కూడా చేయాల్సి ఉంటుంది. ఆ లిజనింగ్ అనేదే ఇప్పుడు మనం చేసుకుంటున్నటువంటి పని. ఈ ఆడియోని మనం శ్రద్ధగా విన్నట్టయితే ఖచ్చితంగా మీరు లిజనర్స్. ఆ లిజనర్సే లర్నర్స్ అవుతారు, ఆ లర్నర్సే అర్నర్స్ అవుతారు. గుర్తుంచండి. దానినే మనకి క్రిస్ జాన్సన్ గారు ఎక్సలెంట్ గా మనకి ఇక్కడ ఇచ్చారు. ఓకే, ఒక విత్తనం ఉన్నటువంటి పాట్ని మనం ఏం చేస్తామంటే వాటిలో నీళ్లు పోసినట్టయితే అక్కడ సూర్యరశ్మి కూడా దాన్ని తగిలేట్టుగా మనం పెట్టుకున్నట్టయితే మనం చేయాల్సిన చిన్న పనులు అవి. ఓకే, ఇంట్లో పెట్టుకుంటే ప్రయోజనం లేదు. ఇంట్లో పెట్టే ప్లాంట్స్ వేరే ఉంటాయి, అవి వేరు. కానీ ఇక్కడ మాక్సిమం ప్లాంట్స్ బయట అవుట్ సైడ్ ప్రకృతికి అనుకూలంగా పెరిగేవే ఉంటాయి. కాబట్టి మనం బయట ఒక పాట్ పెట్టామంటే ఆ పాట్లో మట్టి ఉంటుంది, ఆ మట్టిలో ఒక విత్తనం ఉంటుంది. మనం నీళ్లు వేస్తూ ఉంటే ఆ విత్తనం అక్కడ పెరుగుతూ ఉంటుంది. ఆ మట్టికి ఆ నీళ్లకు ఆ సూర్యరశ్మి తగిలేట్టుగా పెట్టుకుంటే ఖచ్చితంగా ఆ ప్రకృతి నుంచి వికాసవంతం అవుతుంది. అలాగే మనం కూడా Victory with Ash Learning సెంటర్లో మనం ప్రకాశవంతంగా వెలుగుతామని చెప్పి ఇక్కడ మనకు చాలా అద్భుతంగా క్రిస్ జాన్సన్ గారు చెప్పడం జరిగింది. జూలీ మ్యామ్ ఏం చెప్పారు? ఒక కోర్ మెసేజ్ ఇచ్చారు, చాలా ఇంపార్టెంట్ కోర్ మెసేజ్, రైట్? ఇక్కడ no upline, no down line, దీన్ని గుర్తించండి. మనమందరం ఒక సర్కిల్, వృత్తంలో సమానమైన వాళ్ళం. మనందరం కూడా ఒక సర్కిల్లో ఉండేవాళ్ళం, గుర్తించండి. జూలీ మేడం చెప్పినటువంటి ఇంపార్టెంట్ విషయం ఇక్కడ no upline, no down line, ఎవరు ఉండరు ఇక్కడ. మనమందరం ఒక సర్కిల్ లో మాత్రమే సమానమైన వాళ్ళమని అంటుంది. రైట్, సూపర్ అండి. ఎవరైనా నేనే లీడర్ అని చెబితే వదిలివేయండి, వాళ్ళను పట్టించుకోకండి. ఇది యూనిటీ, ఏకత్వం, ట్రాన్స్పరెన్సీ, పారదర్శకత, హ్యుమానిటీ, మనిషితనం మీద ఆధారపడి ఉంది. ఇది గుర్తించండి. ఇక్కడ ఈ క్వాలిటీస్ లేకపోతే ప్రయోజనమే లేదు. ఇదివరకే మనం చాలా నాశనం చేసుకున్నాం, ఇదివరకు ఎంతో టైం కూడా వేస్ట్ చేసుకున్నాం. భగవంతుని ఆశీస్సులతోటి యాష్ గారు మనకు ఒక మంచి ప్లాట్ఫామ్ను తయారు చేశారు. ఎవరైనా నేనే లీడర్ అని చెబితే ఫస్ట్ వాళ్ళని వదిలేసేయండి. ఇది యూనిటీ అంటే ఇది ఏకత్వం, ట్రాన్స్పరెన్సీ అంటే పారదర్శకత, హ్యుమానిటీ అంటే మనిషితనం మీద ఆధారపడింది. Victory with Ash మనందరినీ ఒక దారిలో తీసుకువెళ్తున్నారు, ఇది గుర్తించండి. ఐవి మిక్స్ ఏం చెప్పారంటే, ఐవి మిక్స్ గారు చెప్పినటువంటి విషయం, యాష్ ఒక అకౌంట్ మాత్రమే కోరుతున్నారు, గుర్తించండి. మీ దగ్గర 10 ఈమెయిల్స్ ఉన్నా మీరు ఒక్కరే కదా, అది ఐడి సరిపోతుంది, అదే ఐడి సరిపోతుంది. ఒక్క అకౌంట్ ఇస్తే చాలు. నా పేరు మీదుగా 10 ఉన్నాయనుకోండి, ఇప్పుడు నా పేరు మీదుగా 3 ఉన్నాయి, వైటీ ఆనంద్ అనేది ఒక్క అకౌంట్ చాలు. ఆ 2 అకౌంట్ల పేరు కూడా నాదే, అవి కూడా నా అకౌంట్సే, బట్ అవి అవసరం లేదు ప్రజెంట్, హోల్డ్లో పెట్టండి అంటున్నారు. బ్యాంక్ లాగా మీ అన్ని అకౌంట్లు ఒకే పేరుతో ఉండాలి.
గుర్తుంచండి, మల్టిపుల్ అకౌంట్స్, రైట్? కాబట్టి కంఫర్ట్ గారు క్లోజింగ్ సెషన్లో ఏం చెప్పారు? ఇవాళ మనమందరం ఒకే దారిలో ఉన్నాం. Rise, reset, refocus. Victory with Ash లో చేరండి, ట్రైనింగ్ తీసుకోకుండా ట్రైనింగ్ తీసుకోండి, రైట్? ఇక్కడ చూడండి, రైస్, రీసెట్, రీఫోకస్ అంటే మనం ఆల్రెడీ సర్వే 1 రైస్ అంటే అక్కడ మనం ఎంతమంది యాక్టివ్గా ఉన్నామో అక్కడ మనకు తెలిసింది. రీసెట్, పాత వాహనాన్ని వదిలేసి కొత్త వాహనంలోకి రావాలని చెప్పే ప్రశ్నలకు కూడా సమాధానాలు సర్వే 2లో ఇచ్చాం. రీఫోకస్, మనం మళ్ళీ ఇక్కడ ఎక్సలెంట్ గా మనం ఇక్కడ ఫోకస్ చేస్తున్నాం, రీఫోకస్ చేస్తున్నాం, మళ్ళీ ఫోకస్ పెడుతున్నాం. ఇది సర్వే 3 అప్లికేషన్. ఈ మూడు కలిస్తేనే విక్టరీ విత్ యాష్ లో చేరండి, ట్రైనింగ్ తీసుకోండి అని అంటున్నారు. కాబట్టి ఇక్కడ సర్వే 1లో సర్వే 2లో పాల్గొకున్నా కూడా సర్వే 3లోకి వస్తే చాలు, మీరు అక్కడ సక్సెస్ అవుతారు, రైట్? గుర్తుంచండి, మీ వ్యక్తిత్వాన్ని ఐడెంటిటీ బ్రాండ్ చేయండి. పాత మైండ్ సెట్ వదిలి కొత్త దారులు నడవండి. మనం ఇప్పుడు బిజినెస్ కి సిద్ధంగా ఉన్నాం. ఎస్, ఇది ముఖ్యమైనటువంటి విషయం. ఇప్పుడు బిజినెస్ కి ఆల్రెడీ మనం రెడీగా ఉన్నాం. ఇక్కడ ముఖ్యమైనటువంటి పాయింట్స్ ఏంటంటే టోటల్ టాపిక్స్ మీద ఇంపార్టెంట్ అంశాలు ఒక 6 ఉన్నాయి. Main takeaways అంటే first one is one account, honest application. ఒకే ఒక అకౌంట్ ఉంటే చాలు. సెకండ్, విక్టరీ విత్ యాష్ అంటే ఏంటి? Learning plus training platform. Yes. Number third one, YouTube is optional. YouTube ఉంటుంది, but it is not compulsory, అది ముఖ్యమైనది కాదు. Yes, okay. నాలుగోది, follow only Ash instructions. Ash గారు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ మాత్రమే మనం ఫాలో అవ్వాలి, అనుసరించాలి అని చెప్తున్నారు. ఐదవది, be ethical, loyal and truthful. హానెస్ట్గా ఉండండి, నిజాయితీగా ఉండండి, విశ్వాసంగా ఉండండి అని మనకు ఐదో కోట్ ఇచ్చారు. Sixth one, no uplines, no downlines, all equal leaders. గుర్తుంచండి, ఇక్కడ ఎవరు అప్లైన్ లేరు, ఎవరు డౌన్లైన్ లేరు. మనం ఎవరు లింక్ మీద వచ్చినా కూడా ఇక్కడ మనకు వాళ్ళు అప్లైన్ కాదు, మనం ఎవరు మన దగ్గర ఎవరున్నా కూడా వాళ్ళు మన డౌన్లైన్స్ కాదు. All are equal leaders. గుర్తుపెట్టుకోండి, అందరూ కూడా లీడర్స్. ఇక్కడ ఏ ఒక్కరూ లీడర్ కాదు, ఇక్కడ అందరూ లీడర్స్, సరి సమానమే. ఆ సమానత్వాన్ని ఇవ్వడం కోసమే యాష్ గారు ఈ కొత్త ప్లాట్ఫామ్ తీసుకొస్తున్నారు. ఇక్కడ మనల్ని ఎడ్యుకేట్ చేసి ట్రైనింగ్ ఇచ్చి మనల్ని ముందుకు తీసుకెళ్తారు, సక్సెస్ ని చూపిస్తారు. ఆ తర్వాత జరిగే అంశాలకి మనం కట్టుబడి ఉంటాం, అక్కడ ముందుకెళ్దాం, ఆనందోత్సవాలతో ముందుకెళ్దాం. కాబట్టి ఇవన్నీ కూడా అతి త్వర త్వరగా జరగాలి అంటే మనం కూడా త్వరపడాలి. కాబట్టి అక్టోబర్ 10 లోపే మనం చేసుకోవాల్సిందిగా సర్వే 3 అప్లికేషన్ ఫామ్ ని ఫుల్ఫిల్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఓకే, ఇది ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యాంశాలు. చాలా మంచి అప్డేట్స్ అయితే మనకు దొరికాయి. Wonderful heroes webinar session complete అయిందండి, చాలా అద్భుతంగా ఉందండి. ఓకేనా? కాబట్టి మీ అందరి కోసం మన వాడుక భాషలో మనం మాట్లాడడం జరిగింది. ఇంతటితో ఈ ఆడియో టాపిక్ ని నేను ముగిస్తున్నానండి. జై యాష్ ముఫారా సార్, జై భారత్, విక్టరీ విత్ యాష్.